నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈ జనవరి నెల మనకి ఎలా ఉండబోతుంది, ఏంటని కర్కట రాశి వాళ్ళందరి కోసం కూడా ఒక అద్భుతమైనటువంటి వీడియో చేసుకుంది. ఎందుకంటే నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు పాస్ట్ అంతా కూడా వదిలేయండి. ఎందుకంటే రెండు వేల ఇరవై నుంచి అనేక రకమైనటువంటి ఇబ్బందులు, కష్ట, నష్ట, బాధలు అన్నీ చూసాం. కానీ రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల నుంచి కూడా మనకి ఆ భగవంతుడు శ్రీరాముడి దయ వల్ల ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది సాధించగలుగుతున్నాం. అలాగే అంటే మనకు కొన్ని విషయాలు మనకి అర్థం కానటువంటి విషయాలు ఏంటంటే, మనం ఎంత కష్టపడుతున్నా సరే, ఆ కష్టానికి ఫలితం చాలా దగ్గరలోకొచ్చి మిస్ అయిపోతుంటది. అది మన కర్కట రాశిలో ఉన్నటువంటి పెద్ద మైనస్ పాయింట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే విద్యార్థులు అవ్వనివ్వచ్చు, ఉద్యోగస్తులు అవ్వచ్చు, వ్యాపారస్తులు అవ్వచ్చు, ప్రతి పని కూడా చాలా కష్టపడుతుంటాం. హండ్రెడ్‌కి నైంటీ నైన్ పర్సెంట్ ఎఫెక్ట్ పెడుతుంటాం. కానీ మనకి సాధించగలిగేది ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ సాధించగలుగుతాం. అంటే మన రాశిలో ఉన్నటువంటి పెద్ద మైనస్ పాయింట్ అని చెప్పుకోవాలి. అంటే మన కష్టానికి ఫలితం అనేది దక్కుతుంది. కానీ అది కొంచెం లేటుగా దక్కడం వల్ల మనం అనుకునేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, మన జీవితంలో అనుకునేటువంటి పనులు ఏంటి ఉన్నాయో అవన్నీ కూడా కొంచెం పెండింగ్ పడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ రెండు వేల ఇరవై నుంచి ఇరవై నాలుగు దాకా అనేక విషయాల్లో మనం చూసాం. కానీ రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా మనకి కొంచెం మంచి విషయాలు, అంటే నెగిటివ్ అంతా పోయి పాజిటివ్గా జరిగే అవకాశాలు మన కర్కట రాశి వాళ్ళకి జరుగుతున్నాయి. అలాగే మనం ఒక పది పాయింట్లు ఈ జనవరి నెల మనకి పది పాయింట్లు మనకి కర్కట రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఏంటి అనేది చాలా చక్కగా వివరించుకుందాం. అలాగే ఈ కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు, కర్కట రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, అలాగే పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు మనకి కర్కట రాశి కిందకు వస్తారు. అలాగే మనకి ఈ నెలంతా కూడా ఎలా ఉండిపోతుంది ఏంటి అనేది ఒక పది పాయింట్లో చర్చించుకున్నట్లయితే మాత్రం మనం శుభకార్య విషయాల్లోని మన బంధువులతో కానీ మన ఇంట్లో కానీ చాలా చర్చలు అనేవి చాలా ఎక్కువగా చేసుకుంటాం. ఎందుకంటే శుభకార్యాల విషయాల్లోని మనకి ఎక్కువగా పనులు అనేవి కలుగు చేసుకుంటాం. అలాగే ఆహ్లాదకరమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో, అంటే మన కుటుంబ సభ్యులతో చర్చించవలసిన విషయాలు, మంచి విషయాలు, అలాగే అందరినీ ఒక దగ్గర కూర్చోపెట్టి అన్నదమ్ముల్ని, సిస్టర్స్ని అందరినీ కూర్చోబెట్టి ఈ పండగ టైంలో మనం ఎలా చేసుకుందాం, ఏంటి, అందరినీ ఎప్పుడు కలుసుకుందాం, శుభకార్యాలు ఏవైనా ఉంటే వాటి కోసం మాట్లాడుకోవడం కాసి ఇలా చాలా చక్కగా అందరూ కలిసి కలిసికట్టుగా చాలా సంతోషంగా రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల నుంచి కూడా మనకి అన్నీ కూడా ఆహ్లాదకరంగా మాట్లాడుకోవడం, చర్చలు చేసుకోవడం, అక్కలతోటి, అన్నలతోటి, అమ్మలతోటి అందరితో కూడా కలిసిమెలిసి ఉండడం అనేది మనకి రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలోనే మనకి జరిగే అవకాశాలు అయితే చాలా హ్యాపీగా కలిగిస్తున్నాయి. అలాగే అనుకున్న పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతాం. అంటే మనకి చాలా పెండింగ్ పనులు ఉండిపోతున్నాయి, అవి ఎప్పుడు తీరటం లేదు, ఎప్పుడు తీరుతాయి ఆ పెండింగ్ పనుల కోసం ఎదురు చూస్తున్నా. కానీ అవన్నీ కూడా మనకి జనవరి నెలలోనే, అంటే ఈ నెల రోజుల్లో ఏదో టైంలో మనకి ఆ పనులన్నీ కూడా సక్సెస్ అనేది సాధించగలుగుతాం. అలాగే మూడో పాయింట్ మనం చూసుకున్నట్లయితే రాబడి ఏదైతే ఉందో, అంటే ఇన్కమ్ ఏదైతే ఉందో అది మనకు కొంచెం సంతృప్తికరంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే మనకి ఏదో కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయల కోసం మనం ఇప్పుడు ఆశపడలేదు, ఆశపడము. కానీ మనకు ఉన్నంతలో అంటే ఇప్పటిదాకా కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు పడ్డాము. జనవరి నెల ఎలాగో ఏటో పండగ నెల మనకి ఖర్చులు చూస్తే విపరీతంగా ఉన్నాయి. అవన్నీ కూడా గట్టెక్కగలుగుతామా లేదా అనుకునేటువంటి వారందరికీ కూడా పండుగ అంతా కూడా హ్యాపీగా మనకు రావాల్సినటువంటి అమౌంట్లు అవ్వచ్చు, మనం ఇవ్వాల్సినటువంటి అమౌంట్లు అవ్వచ్చు. అలాగే మనం ఏదైతే అనుకుంటున్నామో పండగ నెల అంతా కూడా హ్యాపీగా ఆర్థిక పరంగా ఇబ్బందులు రాకుండా మాకు ఈ నెల అంతా కూడా హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నామో, అలాగే మనకి ఈ నెలంతా కూడా చాలా చక్కగా వ్యాపారాలు బాగుంటాయి. మనకు రావాల్సినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి అందే అవకాశాలు ఉన్నాయి. మనశ్శాంతి పరంగా ఉండే అవకాశం ఉంది. అందరితోటి కూడా హ్యాపీగా సంతోషంగా ఉండే అవకాశాలు అయితే భగవంతుడు శ్రీరాముడు మనకి కల్పిస్తా ఉన్నాడు. అలాగే దూరపు బంధువులందరినీ కూడా కలుసుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం మన కర్కట రాశి వాళ్ళకి జరిగే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే విందులు వినోదాల్లో కూడా మనం పాల్గొంటాము. అంటే చూసుకోండి, గత అంటే మనకి ఎంత పీస్ఫుల్గా ఉండబోతుందో జనవరి నెల. అలాగే వాణిజ్య వ్యాపారాలన్నీ కూడా కొంచెం విస్తరించడం కూడా, అంటే ఫ్రెండ్షిప్ ఫ్రెండ్స్తో కలిసి లేదంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయడం, ఉన్న వ్యాపారాన్ని కూడా విస్తరించడం, లేదంటే మన బిజినెస్ని కొంచెం ఇంకా ఎస్టాబ్లిష్ చేసుకుందాం, మన మార్కెటింగ్ని ఇంకా ఎస్టాబ్లిష్ చేసుకుందాం, నలుగురిలో కూడా ఇంకొంచెం గౌరవ మర్యాదలు పెంచుకుందాం అనుకునేటువంటి వారికి అందరికీ కూడా సక్సెస్ఫుల్గా సాధించే అవకాశాలు అయితే చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులకు కూడా చాలా అనుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అటు ఆరోగ్యపరంగా స్ట్రెయిన్ అయిపోతుంటారు వర్క్ పరంగా. ఈ నెలంతా కూడా అంత వర్క్ అంతగా లోడ్ లేకపోవడం, అలాగే అంత స్ట్రెయిన్ అవ్వకపోవడం, ఆ కొంచెం ఆరోగ్యపరంగా కూడా బాగుండడం, అన్ని విధాలు కూడా శ్రీరాముడి దయ వల్ల మన ఉద్యోగస్తులు కూడా అందరికీ కూడా చాలా బాగుందండి. అలాగే మనకి మహిళలకి కూడా చాలా అంటే ఇంట్లో ఉన్నటువంటి మహిళలు అవ్వచ్చు, పాపం చాలా ఎప్పుడు కూడా ఆందోళనకరంగా ఉంటారు. మా అంటే కర్కట రాశి వాళ్ళకి మహిళలు ఎప్పటికీ కూడా మైండ్ సెట్లోని రకరకాలైన ఆలోచనలు ఏంటంటే ఇంట్లోనే ఎక్కువగా ఉంటుంటారు. పాపం ఏంటి ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాము, ఇటు పిల్లలకి మ్యారేజ్లు అవ్వట్లేదు, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా ఎలా ఉంటుందో ఏంటో, పాపం మరి మెయిన్స్ రాసే పిల్లల కోసం బాగా స్ట్రెయిన్ అవుతుంటారు. తల్లిదండ్రులు ముఖ్యంగా తల్లి విషయంలో చూసుకుంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా వర్క్ ప్రెషర్ అవ్వచ్చు. అలాగే అన్ని రకాలుగా పాపం చాలా అనారోగ్య సమస్యలు ఇవన్నిట్లోంచి కూడా బయటపడగలిగి ఆ భగవంతుడు ఆ శ్రీరాముడి దయ వల్ల వాడికి ఆరోగ్యాలు కూడా చాలా బాగుంటుంది. ఇంటి పెద్దాలకు కూడా ఆరోగ్యం చాలా బాగుంటుంది గృహిణులకి. అలాగే అన్ని విషయాలు కూడా వాళ్ళు ఏదైతే పిల్లల విషయంలోనే చాలా బాధపడుతున్నారో, ఉద్యోగ అవకాశాలు రావట్లేదని పిల్లలకు ఉద్యోగాలు రావడం, యువతకి ఎందుకంటే మనకి కర్కట రాశిలోని యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి ఉద్యోగాలు రావడం, అంటే ఎవరైతే రెజ్యూమ్స్ పెట్టుకొని కష్టపడి బాగా చదివి రెజ్యూమ్స్ పెట్టుకున్న వాళ్ళకి మంచి ఉద్యోగాలు రావడం కూడా ఈ నూతన సంవత్సరం జనవరి నుంచి కూడా. అలాగే కష్టపడి చదివి జేఈ మెయిన్స్కి, అడ్వాన్స్కి, మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న పిల్లలందరూ కూడా బాగా చదువుకొని మంచి మార్కులతో పాస్ అవ్వడం. అలాగే అవి మంచి మ్యారేజ్ సంబంధాలనేవి సెట్ అవ్వడం వాళ్ళకి చాలా శుభపరిణామంగా మనం చూసుకోవచ్చు. అంటే తల్లిదండ్రులు కొన్ని మనం ఎప్పుడు కూడా భగవంతుని ఏం కోరుకుంటామంటే పిల్లలు బావుండాలి, భర్త ఆరోగ్యం బావుండాలి, ఆర్థిక పరిస్థితి బావుండాలి, మా కుటుంబం అంతా అంటే కష్ట నష్ట బాధల్లోంచి బయటపడేటట్టు ఆ శ్రీరాముని రెండు చేతులతో ఎప్పుడు కూడా మనం దండం పెట్టుకుంటూ ఉంటాం. ప్రతిరోజు కూడా దీపం వెలిగించుకుని తండ్రి భగవంతుడా, భర్తకు ఆరోగ్యం బావుండాలి, ఆర్థికంగా మాకు బావుండాలి, పిల్లలకు బావుండాలి, పిల్లలకి పెళ్ళిళ్ళైతే వాళ్ళ మనవలు బావుండాలి, లేదంటే పిల్లలకు బావుండాలి, వాళ్ళ ఆరోగ్యాలు బావుండాలి, వాళ్ళ కుటుంబంలోని గొడవలు రాకుండా సుఖ సంతోషాలతో ఉండాలి. ఇవే కదండీ మనం ఎక్కువగా కోరుకునేది భగవంతుని. అవన్నీ కూడా మనకి జనవరి నెలలోని ఆ శ్రీరాముడి దయ వల్ల ప్రతి పనిలో కూడా మనకి సక్సెస్ అనేది సాధించగలుగుతాం. మనకు రావాల్సినటువంటి అమౌంట్లు ఏవైతే ఉన్నాయో, మనం ఇవ్వాల్సినటువంటి బాకీలు ఏవైతే ఉన్నాయో ఆర్థికంగా అవన్నీ కూడా తీర్చుకోగలుగుతాం. రావాల్సినవి వస్తాయి. అలాగే కోర్టు వ్యవహారాలు అవ్వచ్చు, ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో గొడవలు అవ్వచ్చు, చాలా విషయాల్లో డిస్టర్బెన్స్‌గా ఉన్న అవన్నీ కూడా ఆ పనులన్నీ కూడా సక్రమంగా కదిలే అవకాశాలున్నాయి. అవన్నీ కూడా మనకి మనశ్శాంతి పరంగా ఆ! పర్వాలేదు జనవరి నెల మాకు బావుంది అనేటువంటి మాట ఏదైతే ఉందో అది మీ నోటంట వచ్చే అవకాశం అయితే స్పష్టంగా శ్రీరాముడి దయ వల్లేనండి. ఇదంతా కూడా భగవంతుడి దయ లేనిదే మనం ఏది కూడా చేయలేము. అందుకే ఆ భగవంతుని ఎప్పుడు కూడా నామస్మరణ చేసుకోవడం వల్ల, శ్రీరాముని, హనుమంతుని నామస్మరణ చేసుకోవడం వల్ల మన కుటుంబం కష్ట నష్ట బాధల నుంచి బయటపడగలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటుంటాను. కామెంట్స్‌లో అయినా సరే శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అంటారండి. ఎందుకంటే అలవాటు అవుతుంది. మన జీవితంలో ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఈ శ్రీరాముడి నామం జపం చేసుకోవడం కానీ, లేదంటే మన కష్ట నష్ట బాధల్లో ఉండేటప్పుడు మన కుటుంబం మీద విపరీతమైన జెలసీ. అంటే మన ఇలా ఇలా మనల్ని ఇలా కూడా బతకనివ్వరా? ఏంటి మా మీద ఏంటి ఏడుపు? ఏంటి మా మీద ఈ జెలసీ? ఈ ఏడుపు ఏంటి అనుకుంటుంటాం. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడడానికి కూడా ఆ భగవంతుడు, ఆ హనుమంతుడు ఎప్పుడు కూడా మన కుటుంబాన్ని రక్షిస్తా ఉంటుంటాడు. ఇతరుల నుంచి నరఘోష దృష్టి నుంచి మన కుటుంబాన్ని రక్షిస్తుంటాడు. జెలసీ నుంచి రక్షిస్తుంటాడు. మన కష్ట నష్ట బాధల్లోంచి రక్షిస్తుంటాడు. అందుకే ప్రతి మంగళవారం కూడా అవకాశం ఉంటే మీరు హనుమంతుని గుడికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి అని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. అలాగే ప్రతి వీధిలో కూడా శ్రీరాముడి గుడి ఉంటది. మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా శ్రీరాముని కూడా దర్శనం చేసుకున్నట్లయితే మన కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండే అవకాశాలు అయితే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే నా ఛానల్‌ని కూడా మీరు దయచేసి ఆ శ్రీరాముడి దయ వల్ల మీరు అంత సుఖ సంతోషాలతో ఉన్నట్లయితే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి వారం కూడా మంచి మంచి వీడియోలు, ప్రతి వార ఫలం, అలాగే ప్రతి నెలవారీ ఫలం, అలాగే మనకి ఎలా ఉండబోతుంది, ఈ నెల మాసం అంతా కూడా మనకి ఎలా ఉండబోతుంది, ఏంటి ఇది కాకుండా టారో కార్డ్స్ ద్వారా కూడా మన కర్కట రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది, న్యూమరాలజీ పరంగా మనకి ఎలా ఉండబోతుంది, అలాగే ప్రతి నక్షత్ర పరంగా అంటే కర్కట రాశి వాళ్ళకి పునర్వసు నక్షత్రం కోసం, పుష్యమి నక్షత్రం కోసం, ఆశ్లేష నక్షత్రం కోసం చాలా అద్భుతమైనటువంటి వీడియోలు రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉండిపోతుంది ఏంటనేది చాలా చక్కగా వివరిస్తున్నాం. కాబట్టి నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను ప్రతి ఒక్కరిని మనసారా కోరుకుంటున్నాను. Please subscribe my channel. జై శ్రీరామ్. ఉంటానండి. మీ దిలీప్.